ఆంధ్రప్రదేశ్కి ఇది గోల్డెన్ టైం. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబుకి బంగారు సమయంగా చెప్పాలి. ఒకవైపు పది లక్షల కోట్ల రూపాయల మేరకు అప్పుల్లో అసలు రోజువారీ జీతాలు ఇవ్వడము, వాళ్ళు పెట్టుకున్నటువంటి సంక్షేమ పథకాలు అంటే ఇతర రాష్ట్రాల్లో ఎక్కడా లేనంత పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు, ఎందుకంటే ఓట్ల కోసము ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి రాజకీయ పరిస్థితులు అనేటటువంటి కలిసి వచ్చినటువంటి తరుణం కనిపిస్తుంది. ఒక అదృష్టంగా చెప్పాలి. ఎందుకంటే దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అంతటి దారుణమైనటువంటి అప్పుల ఊబిలో మరో రాష్ట్రం లేదు. అయినప్పటికీ అక్కడికి ప్రాజెక్టులు రావడం అనేది పూర్తిగా రాజకీయ కారణాలతోటే ఆంధ్రప్రదేశ్ గట్టెక్కుతోందని మనం చెప్పాలి. ఇది ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వంతో ముడిపడినటువంటి అనేక అంశాల్లో మిగిలిన దక్షిణాది రాష్ట్రాలతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ పైచేయి సాధిస్తోంది. అప్పులు తెచ్చుకోవడానికి వెసులుబాటు పొందుతోంది, పాత అప్పులకు సంబంధించినటువంటి మినహాయింపులు పొందుతుంది. మరోవైపు కొత్తగా ఒక్క రూపాయి కూడా పెట్టుబడి రూపంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెట్టే పరిస్థితి లేకపోయినా వివిధ సంస్థలు అంటే పెద్ద పెద్ద అంతర్జాతీయ జైంట్ల నుంచి డబ్బులు తెచ్చుకోవడానికి పెట్టుబడుల రూపంలో కేంద్ర ప్రభుత్వ సహకారము, అంతేకాకుండా చుట్టూ ఉండేటటువంటి ఇతర రాష్ట్రాల్లో రాజకీయపరమైనటువంటి కారణాలు దోహదం చేస్తున్నాయి. ఇది అందువల్లనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గట్టెక్కగలుగుతోంది, ముందుకు వెళుతోంది. అదే సమయంలో రాజకీయంగా తాము సాధించాలనుకున్నటువంటి ప్రయోజనాన్ని దక్కించుకోగలుగుతుంది. కేంద్రంలో ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి ఎంపీల సంఖ్య ఉపయోగపడటము, సంపూర్ణమైనటువంటి మద్దతుకి తెలుగుదేశం ఎంపీల అవసరం అవడం అనేది ఒక కారణమైతే, చుట్టూ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు ఒకవైపు ఏమో తమిళనాడులో డిఎంకే ప్రభుత్వం అధికారంలో ఉండడంతో అక్కడ ఏదన్నా పెద్ద ప్రాజెక్టులు శాంక్షన్ చేసినా ఆ ప్రయోజనం అనేటటువంటిది కేంద్ర ప్రభుత్వానికి రాకుండా ఉండడం కానీ, ఒకవేళ కేంద్రానికి అడ్వాంటేజ్ వస్తుందంటే ఆ ప్రాజెక్టును అడ్డుకోవడానికి కానీ డిఎంకే ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందువల్ల అటు తమిళనాడుకి పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఇవ్వడం, ఇచ్చిన దానివల్ల చెడ్డ పేరు తెచ్చుకోవడం తప్ప ఎటువంటి ప్రయోజనము ఉండదు అనేటటువంటి అంచనా ఒకటి ఉంటే, మరోవైపు మిగిలిన రెండు రాష్ట్రాలు పెద్ద రాష్ట్రాలు చూస్తే కనుక ఇటు తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఇక్కడ కేంద్ర ప్రభుత్వంతో సయోధ్యతో ముందుకెళ్లాలని ఉన్నప్పటికీ రేవంత్ రెడ్డికి ఉండేటటువంటి బలహీనతలు, ఎందుకంటే ప్రధానమంత్రితో ఒక అరగంట పర్సనల్గా మాట్లాడినా ఏదో జరుగుతోంది కుట్ర, ప్రధానమంత్రిని కలిశాడు, మనం కాంగ్రెస్ కదా, ప్రధానమంత్రిని ఎలా కలుస్తాడు, అవసరమైతే రాహుల్ గాంధీనే కలవాలి తప్ప ప్రధాని ముఖ్యమంత్రి అనే పదవులు పక్కన పెట్టి అసలు ప్రధానమంత్రిని కలిస్తేనే చాలు ఆ పార్టీలో ఉండేటటువంటి వాళ్ళే ఒక వర్గం పెట్టి ప్రచారం చేయడం, ఇతర పార్టీల వాళ్ళు ఎలాగో ప్రచారం చేస్తారు. అందువల్ల ప్రధానిని కలిసి అభ్యర్థించి కేంద్ర ప్రభుత్వంతో సయోధ్య నెలకొల్పుకుని హైదరాబాద్కి కానీ తెలంగాణకు కానీ ప్రత్యేక ప్రాజెక్టులు తెచ్చేటటువంటి రాజకీయ వాతావరణం లేదు. ఏం జరిగినా సరే అనుమానంగా చూసే పరిస్థితి ఉంది కనుక కొంచెం దూరం పెట్టి దూరంగా ఉండక తప్పనటువంటి అనివార్యత ఇక్కడ ఉండేటటువంటి తెలంగాణ సర్కార్కి, ముఖ్యమంత్రికి ఉందో. అందువల్ల ఆయన ప్రధానమంత్రి పట్ల ఎటువంటి అభిప్రాయం ఉన్నా, లేదంటే తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర సహకారంతో ప్రాజెక్టులు తెద్దామన్నా సాధ్యపడేటువంటి వాతావరణం కానీ, పొలిటికల్ రిస్క్ అంటే తన రాజకీయ జీవితాన్ని రిస్క్లో పెట్టుకుని ముందుకు వెళ్ళడానికి తెలంగాణ ముఖ్యమంత్రి సాహసించే పరిస్థితి లేదు. అందువల్ల ఆ రకంగా తెలంగాణ కొంత నష్టపోతుంది. ఇంకోవైపు పక్కనే ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అంటే కర్ణాటకలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ పరిస్థితి చాలా డోలాయమానంలో రకరకాలైనటువంటి సందిగ్ధతతో ఉంది. అక్కడ హైదరాబాద్ లాగే బెంగళూరులో ఇన్ఫ్రాస్ట్రక్చర్ని విస్తరించడానికి కానీ, లేదంటే ఉన్నటువంటి కంజెస్టెడ్గా ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఆల్టర్నేటివ్ వేస్ని కానీ నిర్మించడానికి అక్కడ ఉండేటటువంటి ప్రభుత్వానికి ఎక్కడా తీరిక లేదు. వాళ్ళల్లో వాళ్ళ రాజకీయాలు నడుపుకోవడానికే సరిపోతుంది. పెద్ద పెద్ద కంపెనీలు సైతము అక్కడ నుంచి బయటకు వెళ్ళిపోతామంటూ ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు అంటే ట్రాఫిక్ సమస్యలు కానీ, రోడ్లకు సంబంధించినటువంటి సదుపాయాలు కానీ, మౌలిక వసతులు కానీ చాలా హీనమైనటువంటి స్థితికి బెంగళూరుకు చేరడము. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వంలో ఉండేటటువంటి నాయకులు, ప్రభుత్వ సారథులు బెంగళూరుకు సంబంధించి దృష్టి పెట్టేటటువంటి అవకాశం లేకుండా పోవడము ఇప్పటికే విస్తరించినటువంటి పరిస్థితి. దాంతో బెంగళూరు మీద అంటే బెంగళూరు మీద బీజేపీకి ఎన్ని ఆశలు ఉన్నప్పటికీ ఈ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బయట పెట్టడానికి గాను, లేదంటే ఎక్స్పోజ్ చేయడానికి గాను బెంగళూరు వైపు, కర్ణాటక వైపు దృష్టి సారించేటటువంటి పరిస్థితులు లేవు. ఇంకోవైపు ఎలా ఎటు కేరళ ఉంది. కేరళలో ఎలాగో కమ్యూనిస్ట్ పార్టీ, కమ్యూనిస్ట్ ప్రభుత్వం, వాళ్ళకి పొలిటికల్గానే కాకుండా ఫిలసాఫికల్గా ఉండేటటువంటి డిఫరెన్సెస్, ఏ విషయం వచ్చినా సరే కేంద్ర ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయిలో సన్నద్ధతతో తాము ముందుకు వచ్చేటటువంటి వాతావరణం అక్కడ లేదు. అందువల్ల చుట్టూ ఉన్నటువంటి వాతావరణం అంటే దక్షిణ భారతదేశంలో ఒక ప్రోగ్రెసివ్గా ముందుకెళ్ళేటటువంటి మ్యాన్ పవర్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ఎంత ఉన్నప్పటికీ ఇక్కడ పెట్టుబడులు పెట్టడం కానీ, లేదంటే కేంద్రం అనేక ప్రాజెక్టులకి అష్యూరెన్స్ ఇవ్వాలి. అంటే ఇంటర్నేషనల్ ప్రాజెక్టులు వచ్చినా, లేదంటే ఇంటర్నేషనల్గా రుణాలు తెచ్చుకున్నా కేంద్రం హామీ పూచీకత్తు మేరకు మాత్రమే వస్తూ ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో మిగిలిన మూడు రాష్ట్రాల్లో ఉండేటటువంటి రాజకీయ కారణాలు అనేటటువంటివి కేంద్ర ప్రభుత్వము ముందడుగు వేయకుండా ఆపుతున్నాయని చెప్పాలి. ఆ నేపథ్యంలోనే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వం కేంద్రంలో భాగం కావడము, అంతేకాకుండా ఆ కొత్త రాష్ట్రం కావడంతో వనరులు పెంచుకోవాల్సినటువంటి అవసరము, పెట్టుబడులను ఆకర్షించాల్సినటువంటి అవసరం ఉండడము, విస్తారమైనటువంటి భూ వసతి అందుబాటులో ఉండడం, ఇవన్నీ కలిసి వస్తున్నాయి. మరోవైపు రాజకీయ కారణాలు అనేటటువంటి కలిసి వస్తున్నాయి. లేకపోతే కనుక ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్థిక సంక్షోభం కానీ, దుస్థితి కానీ, ఒక్క ఉద్యోగిని కూడా అదనంగా పెంచుకోవడానికి కానీ, లేదంటే కొత్తగా పెట్టుబడిని ఆకర్షించడానికి తమ వంతు పార్టిసిపేషన్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఇవ్వడానికి కానీ వీలు పడినటువంటి వాతావరణం. అయినా కేంద్రం నుంచి తాజాగా లక్ష ఇరవై ఐదు వేల కోట్ల గూగుల్ ప్రాజెక్ట్ కానీ, ఇతర కంపెనీలు మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీలు పెట్టుబడులు పెట్టడానికి కానీ ముందుకు వస్తున్నాయంటే ఇది పొలిటికల్గా చెప్పాలంటే రాజకీయంగా ఉన్నటువంటి పరిస్థితులు అడ్మినిస్ట్రేషన్ పరంగా కలిసి వస్తూ ఆర్థికంగా పెట్టుబడులకు సైతం తోడ్పడుతున్నాయనే మనం చెప్పాలి.